సభలు నిర్వహిస్తున్నటువంటి సదాశివుడు అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చిన్నారులు కళా బృందానికి కళాకారులకు ప్రతి ఒక్కరికి కూడా మరోసారి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు మంచి ముగ్గుల పోటీల్లో ఉదయం నుంచి దాదాపు ఒక అనేక కార్యక్రమాల్లో పాల్గొని మనం ఈరోజు సాయంత్రం మీద మీ కార్యక్రమంలో ఈ గుంటూరు పల్లిలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి నిర్వాహ కమిటీకి ప్రతి ఒక్కరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంక్రాంతి సంబరాలు మళ్ళీ సంక్రాంతి వరకు ప్రతి కుటుంబం మంచి సుఖ సంతోషాలతో ఉండే విధంగా మీరు చేసే కార్యక్రమాలు కూడా విజయవంతంగా జరిగే విధంగా అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండి వ్యాపార వర్గాలు కానీ రైతులు కానీ ఉద్యోగస్తులు కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా మీరు చేసేటువంటి యొక్క పనులు కూడా సక్సెస్ఫుల్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ గ్రామ సర్పంచ్ గారు కోరినటువంటి పనులు కూడా తప్పకుండా ఈ గ్రామానికి నేను శాసనసభ్యునిగా కాకముందే రామాలయానికి సీతారామాంజనేయ స్వామి విగ్రహాలను అందించారు అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి అప్రోచ్ రోడ్లు కానీ లింక్ రోడ్లు కానీ తప్పకుండా చేయడం జరుగుతుంది మన పక్కన ఉన్నటువంటి నరసింహ స్వామి ఆలయాన్ని కూడా